మన క్లాస్లో శ్రీకాళహస్తీశ్వర శతకం రచించినటువంటి రచయిత ధూర్జటి. శ్రీకృష్ణదేవరాయలు ఆస్థానంలోనే అష్టదిగ్గజ కవుల్లో ఒకరు, 16వ శతాబ్దానికి చెందినవారు. ఇక శ్రీకాళహస్తి మహత్యము అనేటటువంటి ప్రబంధాన్ని రాసినటువంటి మహాకవి అష్టదిగ్గజ కవుల్లో ఒకరు. అంతేకాకుండా రాజిల్ మత్తుల్ వారి సేవ నరకప్రాయంబు అని చెప్పినటువంటి దిశాలి. అటువంటి ధూర్జటి మహాకవి రచించినటువంటి శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి ఒక పద్యాన్ని ఇప్పుడు చెప్పుకుందాం. ఊరూరంజనులెల్ల భిక్షమిడరో యుండల్ గృహల్ గల్గవో చీరానీకం వీధులం దొరకదో సీతామృత స్వచ్ఛావహ పూరం బేరుల బారదో తాపసులం బ్రోవగని ఓపవో చేరన్బోవుదురేల రాజుల జనుల్ శ్రీకాళహస్తీశ్వరా.
ఇక్కడ చూడండి, ఓ శ్రీకాళహస్తీశ్వరా, తినడానికి అడిగితే ఎవరైనా కూడా ఇంత భిక్షం పెట్టరా? మరి నివసించటానికి గృహాలు కూడా ఉన్నాయి కదా, ఇంకా వీధులలో ఎక్కడైనా సరే వస్త్రాలు దొరుకుతున్నాయి కదా, ఇక తాగడానికి నదుల్లో చల్లనైనటువంటి అమృతం వంటి స్వచ్ఛమైనటువంటి నీరు కూడా దొరుకుతుంది కదా. తాపసుల్ని కాపాడడానికి నీవు ఉన్నావు, అయినా ఈ ప్రజలు రాజులను ఎందుకు ఆశ్రయిస్తున్నారో తెలుపవా అని చెప్పేసి ఈ యొక్క పద్యంలోని భావం.